ఇప్పుడు శని వక్రించడం, ఏ గ్రహమైనా వక్రిస్తుంది, వక్రించి మళ్ళీ యథాస్థానంకి వచ్చేటువంటి తత్వం గ్రహ సముదాయంలో ఉంది. అయితే వక్రించిన మాత్రాన కొన్ని అపస్థితులు కలుగుతాయని, స్థిరంగా ఉన్నప్పుడు కొన్ని రకాల ప్రభావాలు బాగుంటాయని అనుకోవడం తప్పు. కాబట్టి శని ఉండే స్థితిని బట్టే మనం ఆలోచించుకోవాలి. అది కాలగమనం అలా జరుగుతుంటుంది అది. కాబట్టి వక్రించిన గ్రహాలు కొన్ని రకాల ఇబ్బందులు పెడతాయంటే అవి కొంతమందికి మాత్రం గ్రహ సముదాయంలో ఇంచుమించు నవగ్రహాల్లో ఐదారు గ్రహాలు బాగోలేనప్పుడు తనకి ఈ ప్రభావం అనేది కొంతవరకు దుష్ప్రభావం చూపిస్తుంది. దానికి తగిన పరిహారాలు కూడా ఉంటాయి. అప్పుడు వాళ్ళు తెలియజేస్తారు జ్యోతిష్శాస్త్ర పండితులు. కాబట్టి దానికి వక్రించినంత మాత్రాన ఏవో అనర్థాలు జరిగిపోతాయనుకోవడం మాత్రం అపోహ. కాబట్టి ఎవరూ భయపడిన అవసరం లేదు. శని వక్రించడం సహజం. వక్రించినందువల్ల ఏ విధమైనటువంటి దుష్ప్రభావాలు ఉండవని మనం తెలుసుకోవాలి. అయితే ఈ వక్రించిన గ్రహం తాలూకా ప్రభావం ఏ ఏ రాశుల మీద ఉంటుందని కూడా మనం ఆలోచించుకోవాలి. శని తాలూకా దృష్టి పడినవి ఏవేవి ఉంటాయో వాటికి కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. శని తృతీయ దృష్టితో చూస్తాడు మూడో స్థానం. కాబట్టి మీనం, మేషం, వృషభ రాశి వారికి కొంత అనుకూలమైన పనులు సరిగా జరగవు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. తర్వాత ఏంటంటే నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులతో స్నేహం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళు జాగ్రత్త పడాలి. తర్వాత శని సప్తమ స్థానమైనటువంటి కన్యను చూస్తుంటాడు. కన్యను చూసేటప్పుడు ఆ కన్యారాశిలో ఉండేటువంటి లగ్నమైనా లేకపోతే ఆ కన్యారాశి వారికి శని తాలూకా దృష్టి పడుతున్నది కాబట్టి కొంచెం అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తాయి. కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడాలి. ఆ వక్రించినంత మాత్రాన కాదు, స్థిరంగా ఉన్నట్టే మనం భావించి మేనుల్లో ఉన్నటువంటి శని ప్రభావం తాలూకా దృష్టి, సప్తమ దృష్టి కన్యారాశి మీద పడుతుంది కాబట్టి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యపరమైన వాతావరణానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుని మెసులుకుంటే దానికి తగిన చిన్న చిన్న పరిష్కారాలు ఉంటాయి. ఈశ్వరాభిషేకం, శనికి దానాదులు వగైరా చేసుకొని మనశ్శాంతితో ఉండగలిగితే తప్పనిసరిగా అవి నిర్మూలిస్తాయి. తర్వాత ఇకపోతే శని పదవ స్థానాన్ని చూస్తాడు. శని పదవ స్థానం చూసినప్పుడు కన్య ఏడు అవుతుంది, ఎనిమిది తుల, తొమ్మిది వృశ్చికం, ధనస్సు పదవ స్థానం అవుతుంది. అయితే ధనుసు రాశి వారికి పదవ దృష్టితో చూస్తున్నప్పుడు శని గోచారంలో ధనుసు రాశి మీద దశమ కేంద్రం చూస్తున్నాడు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు కూడా శని దృష్టి పడుతున్నదని చెప్పేసి కొన్ని రకాల ప్రభావాలు మా మీద మాకు ఆటంకాలు వస్తున్నాయి అని చెప్పి అనుకోవడం తప్పు. కాబట్టి అక్కడ ఉండేటువంటి గ్రహ ప్రభావంలో కూడా ఇంకా ఇతర గ్రహాల తాలూకా సహకారం కూడా ఉన్నట్టయితే శని కూడా శని తాలూకా దృష్టి కూడా అంతగా ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే ఉండే స్థితి మీనం కనుక, శని మీనంలో ఉన్నాడు కనుక ఏ దృష్టితో చూసినా, తృతీయ దృష్టితో చూసినా, సప్తమ దృష్టితో చూసినా, దశమ దృష్టితో చూసినా శని ప్రభావం మాత్రం వాళ్ళకి పెద్దగా ఇబ్బంది పెట్టదని ఈ సంవత్సరం మనం గమనించాలి. తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఉండేటువంటి శని ప్రభావం గురించి మరోసారి తెలియజేసుకోవచ్చు, అప్పుడు మారుతుంది కాబట్టి.